మీలో ఎంతమందికి మాయ గురించి తెలుసు? అసలు మాయ అంటే ఏంటి? ఎలా ఉంటుంది? అది ఏం చేస్తుంది? ఎక్కడుంటుంది? ఇలాంటి ప్రశ్నలకి ఎప్పుడైనా మీకు సమాధానం దొరికిందా? ఈ వీడియోలో నేను మీ అన్ని డౌట్లకు కూడా క్లారిటీ ఇచ్చేస్తా. అసలు మాయ అంటే ఏంటి? ఒకరోజు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళిన నారద మహర్షి, చూడండి స్వామి, భూమిపైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మాయలో పడిపోయారు, నేను మాత్రం ఏ మాయకి దొరకలేదు అంటూ నవ్వుతూ చెప్పాడు. <laughs> నారద, ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి సుమా, తెలుసు కదా, ఇది నారాయణుడి మాయ, ప్రతి ఒక్కరూ పడక తప్పదు. కానీ స్వామి, మాయ అంటే ఏంటి? అసలు వీళ్ళంతా దీంట్లో ఎందుకని ఇంత పడి కొట్టుకు చేస్తున్నారు? ఇందులో పడిన ఎవరైనా కానీ బయటకు ఎందుకు రాలేకున్నారు? అసలు ఏంటి మాయ అంటే? నారద, మాయ చాలా అద్భుతమైనది, ఎవ్వరికీ అర్థం కాదు. మానవ జన్మలో మరణం ఎటువంటిదో ఆ మానవ జన్మలో మాయ కూడా అటువంటిదే. ఈ మాయలో ప్రతి ఒక్కరూ పడక తప్పదు. మాయ అంటే ప్రేమ, రోషం, కోపం, కామం, క్రోధం, ఇవన్నీ కూడా మాయకు సంబంధించినవి. వీటిలో పడిన ఎవ్వరూ కూడా బయటికి రాలేరు. నీకు నిరూపిస్తా పద అంటూ గరుత్మంతుడి మీదికి నారద మహర్షి ఇంకా శ్రీ మహావిష్ణువు ఎక్కి అలా అలా తిరుగుతూ ఉంటారు. చాలా సమయం తర్వాత ఒక నది పక్కన విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు పక్కన కూర్చు ఉన్నాడు నారద మహర్షి. నారద, ఇంత అలసిపోయావు కదా, ఎదురుగా ఉన్న నదిలోకి వెళ్ళి స్నానం చేసి రావచ్చు కదా అంటూ చిన్న సలహా మేరకు చెప్పింది శ్రీ మహావిష్ణువు కదా అంటూ వెళ్ళిపోతాడు. అలా మునిగి తేలేసరికి అలా మగ పురుషుడైన నారద మహర్షి ఒక స్త్రీలాగా మారి గడ్డకు వస్తాడు. అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు వెళ్ళిపోతాడు. తన ఒక నారద మహర్షి అని ఇలా జరిగిన సంఘటనలు ఏవి కూడా నారద మహర్షికి, ఆ స్త్రీ రూపంలో ఉన్న నారద మహర్షికి గుర్తు ఉండవు. ఇక పూర్తిగా తన గతాన్ని మర్చిపోయి ఒక స్త్రీలాగా మారిపోయి అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు నేనెవరు, నా గమ్యం ఏంటి, నేను ఇప్పుడు ఏం చేయాలి? అలా ఆలోచిస్తున్న సమయంలో అక్కడికి వచ్చాడు ఒక రాజు. ఆ రాజు ఈమెను చూసి, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, మీ తల్లిదండ్రులు, మీ భర్త ఎక్కడున్నారు? నాకేమీ తెలీదు, అసలు నేనెవరో కూడా నాకు తెలీదు, నేను ఇక్కడికి ఎలా వచ్చానో కూడా నాకు తెలీదు అని ఆమె సలహా సమాధానం మేరకు అక్కడ రాజు, నేను నిన్ను భార్యగా స్వీకరించాలనుకుంటున్నా, నీకు అనుమతి అయితే అని చెప్తాడు. ఆమె అందరికీ మోహపోయిన రాజు ఇక ఏం మాట్లాడలేక అడిగేశాడు. ఆ తర్వాత ఆమె కూడా ఏమి చేయాలో తోచక వేరే అవకాశం కూడా లేక రాజుకి వివాహం చేసుకోవటానికి ఒప్పేసుకుంటుంది. కాలక్రమేణా వీళ్ళకి ఏడు మంది పిల్లలు పుడతారు. అలా వాళ్ళకు కూడా పెళ్లి చేసేస్తుంది. ఇక జీవితం హాయిగా సాగిపోతూ ఉంది. ఆనందంగా ఉన్న వీళ్ళకి ఆ తర్వాత ఒకరోజు యుద్ధం రానే వచ్చి పడుతుంది. యుద్ధంలో రాజ్య సంపద, సైనికులు, అతని ఏడు మంది కొడుకులు, కుమారులు అందరూ కూడా చనిపోతారు. ఇది చూసిన ఆ రాణి యుద్ధరంగంలోనే పడి దుఃఖించి చాలా భయంకరంగా బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో రాణి దగ్గరికి వచ్చాడు ఒక సాధు. చూడమ్మా, జనన మరణం అనేవి మానవులకి చాలా సహజం, ఇవి ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదు. ఈ రోజు నీ కొడుకు తొందరగా చనిపోయాడని నువ్వు రేపు నిదానంగా వెళ్ళిపోతావని బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వైనా నేనైనా, దేవుడైనా దైవమైనా, ఎవరైనా చిట్ట చివరికి చేరుకోవాల్సింది ఒకటే చోటకి కదా. నీవు చేసిన పాపాలు పోవటానికైనా, నీ కొడుకు ఆత్మ శాంతించటానికైనా ఒక నదిలో చెప్తాను, అక్కడికి వెళ్ళి స్నానం చేసి నీ పాపాలన్నీ తొలగించుకో అని ఆ సలహా మేరకు అక్కడికి వెళ్ళి ఆ నదిలో మునగగానే అలా ఉన్న స్త్రీ మళ్ళీ నారద రూపంలోకి వచ్చేస్తుంది. అక్కడికి వచ్చిన సాధువే శ్రీ మహావిష్ణువు. నారద రూపంలో ఉన్న ఆమెను గుర్తించలేక రాజు, నా భార్య ఎటు వెళ్ళింది, నా భార్య ఏమైపోయింది అంటూ అక్కడ ఉన్న ఆ సాధుని అడుగుతాడు. చూడండి రాజా, ఇదే ప్లేస్లో ఇదే స్థానంలో నీకు నీ భార్య దొరికింది, ఇదే స్థానంలో నీ భార్య నువ్వు కోల్పోయావు, గతం ఇంకా ఎవ్వరికీ గుర్తు ఉండదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజు కూడా దాన్ని అంగీకరించి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నారద మహర్షిని కలిసిన శ్రీ మహావిష్ణువు, చూసావు కదా నారద, మాయ ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తుంది, దీని నుంచి తేరుకోవటం అంత సులభం కాదు, దీంట్లో చిక్కని వాడంటూ ఎవరు ఉండరు, ఇది నారాయణుడి మాయ, నీకు నచ్చితే వైకుంఠానికి రా, లేదంటే నీ పని నువ్వు చూసుకో అంటూ హాయిగా వెళ్ళిపోయాడు శ్రీ మహావిష్ణువు.